మీకు ఎప్పుడైనా మీ చిన్నతనాన్ని గుర్తు చేసుకుంటే హృదయం లోపల ఏదో తెలియని స్వీట్ మెమరీ వచ్చిందా? చిన్నప్పుడు ఆడిన ఆటలు, పాత సినిమాలు, అమ్మ చేతి గోరుముద్ద ఇవన్నీ గుర్తొస్తే మన మనసు ఎందుకు అంత స్వీట్గా మారిపోతుంది? ఇది ఏ మాయా? దాని పేరే నోస్టాల్జియా. ఇది కేవలం జ్ఞాపకం కాదు, ఇది మన మనసు వేసుకునే ఒక భావోద్వేగ ప్రయాణం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం నోస్టాల్జియా అంటే ఏంటి, ఇది మన మెదడుపై ఎలా ప్రభావం చూపిస్తుంది, ఇది మన ఆరోగ్యానికి మేలు చేస్తుందా లేక ముప్పు తెస్తుందా? నోస్టాల్జియా అనే పదం గ్రీకు పదాలైన నోస్టోస్ తిరిగి వచ్చుట మరియు అల్గోస్ వేదన అనే అర్థం నుండి వచ్చింది. అంటే తిరిగి వెళ్ళలేని కాలాన్ని తలుచుకుని కలిగే తీపి వేదన. పూర్తిగా చెప్పాలంటే నోస్టాల్జియా అనేది ఒక భావోద్వేగ మిశ్రమం, తీపి జ్ఞాపకాలతో కలిసిన కొంత బాధ. మనం తిరిగి పొందలేని సంతోషమైన దశలను గుర్తు చేసుకుని మన హృదయం లోపల ఒక తీయని అలజడి మొదలవుతుంది. మన మెదడులో హిప్పోక్యాంపస్ అనే భాగం జ్ఞాపకాలను నిల్వ చేస్తుంది. కానీ భావోద్వేగాలను అమిగ్డాలా అనే భాగం నియంత్రిస్తుంది. ఈ రెండూ కలిసిపోతే మనకు నోస్టాల్జియా లాగా అనిపిస్తుంది. ఒక పాట, ఒక రుచికరమైన సువాసన, ఒక ఫోటో ఇవన్నీ ట్రిగ్గర్స్లా పనిచేసి పాత జ్ఞాపకాలను తెస్తాయి. నోస్టాల్జిక్ జ్ఞాపకాలు చాలాసార్లు మన జీవితంలో చాలా ముఖ్యమైన సందర్భాలకు సంబంధించినవై ఉంటాయి. మన మొదటి స్నేహితుడు, పాఠశాలకు వెళ్ళిన మొదటి రోజు, పండగ వేళలు ఇవన్నీ మన బ్రెయిన్లో డోపమైన్, సెరటోనిన్ వంటి ఫీల్ గుడ్ హార్మోన్స్ను విడుదల చేస్తాయి. అందుకే నోస్టాల్జిక్ మూడ్లో ఉండగా మనకు శాంతి, ఆనందం, స్థిరత్వం అనిపిస్తుంది. సైంటిఫిక్ స్టడీస్ ప్రకారం నోస్టాల్జియా మన మానసిక ఆరోగ్యానికి మంచి చేస్తుంది. రెండు వేల ఇరవైలో జరిగిన ఒక స్టడీ ప్రకారం నోస్టాల్జిక్ భావాలు మన ఒత్తిడిని తగ్గిస్తాయి, ఒంటరితనాన్ని కొంతవరకు పోగొడతాయి. మరింత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే నోస్టాల్జియా మనకు జీవితంలో ఒక లక్ష్యం ఉన్నట్టుగా అనిపింపజేస్తుంది. కొన్ని నోస్టాల్జిక్ జ్ఞాపకాలు మనలో ధైర్యాన్ని, ధైర్యంగా ముందుకు సాగే శక్తిని కలిగిస్తాయి. ప్రతి చక్కని విషయానికి ఒక పరిమితి ఉండాలి. ఎక్కువగా పాతకాలాన్ని తలుచుకుంటూ ప్రస్తుతాన్ని నిర్లక్ష్యం చేస్తే అది డిప్రెషన్కు దారితీసే ప్రమాదం ఉంది. అప్పుడే బాగుండేది, ఇప్పుడేమీ లేదు అనే భావన మన అభివృద్ధిని అడ్డుకుంటుంది. కాబట్టి ఆ సమయంలో నోస్టాల్జియా అనేది ఒక నెమ్మదిగా తాగే విషం లాంటిది అవుతుంది. తగిన పరిమితిలో తీసుకుంటే ఆనందాన్ని ఇస్తుంది, అధికంగా తీసుకుంటే మాయలో పడేస్తుంది. నోస్టాల్జియా మన జీవితంలో విలువైన భావన. అది మన గతాన్ని గుర్తు చేస్తూ ప్రస్తుతంలో జీవించమంటుంది. మనం పాత జ్ఞాపకాల్లో మునిగిపోకుండా వాటిని బ్లెస్సింగ్స్గా అనుభూతి చెందాలి. మీరు ఎప్పుడైనా నోస్టాల్జిక్ అనిపించినప్పుడు ఆ అనుభూతిని ఆస్వాదించండి. అక్కడే ఆగిపోవద్దు, ముందుకు సాగండి. ఈ వీడియో మీకు నచ్చిందా? మీకు గుర్తొచ్చిన మీ నోస్టాల్జిక్ జ్ఞాపకాన్ని కామెంట్లో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విజ్ఞాన భరిత వీడియోల కోసం ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచండి.